నమస్తే అందరికీ, welcome back to the channel. ఇవాళ నేను ఇంట్లో గులాబ్ జాములు చేస్తున్నా. చాలా రోజులైంది ఇంట్లో గులాబ్ జాములు చేయక. ఎట్లొస్తుందేమో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చినాయి. అయితే ఎందుకు గులాబ్ జాములు చేస్తున్నా అంటే ఇవాళ మా ఆయన బర్త్డే అనమాట. అరే బర్త్డే కదా, మరి కేక్ కట్టింగ్లు లేవా అంటే లేవండి. మా ఇంట్లో మా ఆయనకి బర్త్డేస్, కేక్ కట్టింగ్ సెలబ్రేషన్స్, ఈ సర్ప్రైజులు ఏవి కూడా నచ్చవు. తను ఇంట్రెస్ట్ చూపెట్టడనమాట. కనీసం నువ్వు కేక్ కట్ చెయ్యి, నీ పేరు చెప్పుకొని మేము తింటామన్నా కూడా తను ఇష్టపడడు. ఈ ఎండ్ ఆఫ్ the day తన సె బర్త్డే తనకి నచ్చినట్టే తను ఉండాలి కదా. సో అందుకనే నేనైతే ఇబ్బంది పెట్టలేదు. కానీ నా మనసు ఆగదు కదా, బర్త్డే రోజు ఏదన్నా ఒక స్వీట్ అన్నా తినిపియాలా, అందుకోసమనే ఇంట్లోనే గులాబ్ జాములు అయితే చేస్తున్నా. చాలా రోజుల తర్వాత చేస్తున్నా కదా, ఎట్లొస్తుందేమో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చినాయి. నేనైతే మా హస్బెండ్కి టోటల్ ఆపోజిట్ అనమాట. నాకు బర్త్డేస్, సెలబ్రేషన్స్, సర్ప్రైజెస్ చాలా ఇష్టము. ఎందుకంటే మనది ఉన్నదే చిన్న జీవితం. ఈ చిన్న జీవితంలో మనకి పొద్దున్నుండి రాత్రి వరకు పని అనేసి పని చేస్తూనే ఉంటాము మనం, సంపాదన కోసము, తినడాని కోసము. ఎన్నో కష్టాలు. ఒక మనిషి అన్నాక కష్టాలు లేని మనిషే ఉండడు, బాధలు లేని మనిషే ఉండడు. అట్లాంటప్పుడు ఈ చిన్న జీవితంలో మనం సెలబ్రేట్ చేసుకునే మూమెంట్స్ ఏళ్ళలో లెక్క పెట్టుకోవచ్చు. మనకంటూ మనకి ఒక స్పెషల్ డే ఏదన్నా ఉంది అంటే అది మన బర్త్డే మాత్రమే. సో ఆ బర్త్డే అనేది మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని నా నాకు అలా ఇష్టం అనమాట. కానీ మా ఆయన టోటలీ ఆపోజిట్. ఈ బర్త్డేస్ గిడ్డేస్ ఏవి నచ్చవు. నా దృష్టిలో ఏంటంటే ఇప్పుడు మనం సెలబ్రేట్ చేసుకున్న ఒక మంచి మంచి స్వీట్ మూమెంట్సే కదా, మనం ఒక ఏజ్ వచ్చాక అవి మనకి ఒక స్వీట్ మెమరీగా ఉంటాయి. సో అందుకనే ప్రతి మూమెంట్ని మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి, ఎంజాయ్గా ఉండాలని నేను అనుకుంటాను. మీరేమంటారు కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. Okay, bye bye.